చామగడ్డలు అంటే చాలా మందికి ఇష్టము. కానీ చామగడ్డలు తెచ్చినప్పుడు వండినప్పుడు ఓ గండం అవుతుంది. ఎందుకంటే పొట్టు అయితే అస్సలు సరిగా రావట్లేదు. చామగడ్డనైతే ఉడికింది, పొట్టు తీద్దామని అంటే నా చేతులకైతే పొక్కులు వచ్చినాయి కదా వేళ్ళకి, తీద్దామంటే మస్తు వేడిగా ఉన్నాయి కాలుతుందని చెప్పి మా ఆయనకైతే రాబ్బా తీద్దు అని చెప్తే మా ఆయన అయితే వచ్చి తీస్తుండు. ఆయన అయితే హౌస్ దగ్గర చామగడ్డ పొట్టు తీస్తుంటే చేపలేమో అనుకొని పిల్లి వచ్చింది, ఇటు కుక్క కూడా వచ్చింది. కుక్కకైతే పొట్టేస్తే పొట్టు తింటాంది. చామగడ్డ కూర వండినప్పుడల్లా మా ఆడవాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొన్నేమో ఉడకట్లేదు, అవి ఉడకలేవని చెప్పి ఇంకా బాగా ఉడకబెడితే ఉడికిన ఏమో గుజ్జు గుజ్జు అయిపోతుంది. సర్లే గానీ ఇంతకీ ముచ్చట ఏంటంటే మీరు ఏ రోజు కూర ఆ రోజే తింటారా? మేమైతే చామగడ్డల కూర ఈ రోజు వండుతున్నా కదా, రెండు రోజులు తింటాం. అవునా అక్క మీరు రెండు రోజులు తింటారా అని అనుకుంటారేమో, పులుసు కదా, పులుసు కూరలు అయితే ఖరాబ్ కావని చెప్పి రెండు రోజులు తింటాం. సర్లే అక్క ఏంది పువ్వులు చాలా పెట్టినావు అనుకుంటున్నారేమో, అవి అయితే నాలుగైదు రోజులు అవుతున్నాయి. మంచిగా ఉన్నప్పుడు అసలు పెట్టాలనిపించలేదు, ఎక్కడ వాడిపోతాయో అని చెప్పి. సరే మరి ఉంటాను, నా సోదంతా విన్నారు కదా. ఇంతకీ చామగడ్డ కూర మీకు ఎంతమందికి ఇష్టం?